దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ దినాన్ని చూడలేక చాలామంది గతించిపోయారు. కానీ మనము సజీవముగా ఆయన సన్నిధానంలో చేరి మన కోసం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని పొందుకోవడానికి దేవాది దేవుడు కృప చూపించి ఉన్నారు. ఇది ఆయన యొక్క ప్రేమ, ఆయన యొక్క సహాయం. దేవుని బిడ్డలారా, ఆయన ఇచ్చినటువంటి దినంలో ఈరోజు ఎంతమంది ప్రభు దగ్గరకు వచ్చి ప్రార్థన చేశారు, వాక్యం చదువుకున్నారు, ప్రభుతో సమయాన్ని గడిపారా? ప్రతిరోజు కూడా మీకు ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా ఉదయాన్నే లేవంగానే ప్రభు దగ్గరకు వచ్చి ప్రార్థన చేయండి. మీరున్న స్థలములో మోకరించి ప్రభుతో సమయాన్ని గడిపినప్పుడు, ప్రభు పాదాలు పట్టుకున్నప్పుడు, ప్రభు దగ్గర ప్రభుతో సహవాసం చేసినప్పుడు ఖచ్చితంగా మన జీవితంలో మనకు అవసరమైనటువంటి కార్యాలను మనకు అనుగ్రహించి గొప్ప దేవుడుగా ఆయన ఉంటాడు. ఈ దినం ఒక శ్రేష్టమైన వాగ్దానాన్ని మన కొరకు సిద్ధపరిచి అని ఉంచి ఉన్నారు. ఈరోజు ప్రార్థన చేసుకొని ప్రభుని వాగ్దానమును పొందుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం మీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడండి, మీరు దర్శించి మీరు ఆస్వాదించిన కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. దినవృత్తాంతములు రెండవ గ్రంథము ఆరవ అధ్యాయము ముప్పై ఐదవ వచనమును చదువుకుందాం. ఆకాశము నుండి నీవు వారి విన్నపమును ప్రార్థనను ఆలకించి వారి కార్యమును నిర్వహించుదువుగాక. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం, మనలను బలపరిచే వాగ్దానాన్ని దేవాది దేవుడు ఈరోజు మనకిస్తూ ఉన్నారు. భక్తుడైనటువంటి రాజైనటువంటి సొలొమోను పలుకుతున్నటువంటి మాటలు. సొలొమోను అంటూ ఉన్నాడు, నీవు వారి ప్రార్థనను విన్నపమును ఆలకించి వారి యొక్క కార్యమును సఫలము చేయుము అని తెలియచేస్తూ ఉన్నాడు దేవునికి. దేవుని బిడ్డలారా, మన దేవుడు మన యొక్క ప్రార్థనలు ఆలకించే దేవుడు, మనం అనుకున్న కార్యాలను సఫలము చేసే దేవుడు, మనలను దీవించే దేవుడు. ఎప్పుడు మన యొక్క ప్రార్థన వింటాడు, ఎప్పుడు మన యొక్క విన్నపమును వింటాడు, ఎప్పుడు మన యొక్క కార్యమును ఆయన సఫలం చేస్తాడు అంటే సొలొమోను అంటూ ఉన్నాడు. పై భాగంలో మనం చదివితే, ఎవరైతే నీ వైపు తిరిగి, ఎవరైతే నేను కట్టించినటువంటి ఈ శ్రేష్టమైనటువంటి పరిశుద్ధమైనటువంటి మందిరము వైపు తిరిగి ప్రార్థన చేస్తారో వారి విన్నపమును వారి ప్రార్థనను ఆలకించుము అని సొలొమోను దేవునికి తెలియచేస్తూ ఉన్నారు. ఎవరైతే దేవుని వైపు తిరుగుతారో, ఎవరైతే వారికి కష్టములో బాధల్లో దేవుని వైపు తిరిగి ప్రార్థన చేస్తారో వారికి దేవుడు సహాయం చేస్తాడు. వారి యొక్క కార్యమును దేవుడు సఫలం చేస్తాడు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనుషుల వైపు తిరగడం కంటే దేవుని వైపు మనం తిరిగినప్పుడు ఆయన మనకు సహాయం చేస్తాడు. మన దేవుడు ఆపత్కాలములలో నమ్ముకొనదగిన సహాయకుడు. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఎంతోమంది దేవుని వైపు తిరిగి దేవుని పాదాలు పట్టుకున్నప్పుడు వారి ప్రార్థన ఆలకించి దేవుడు వారికి సహాయం చేశాడు. భక్తుడైనటువంటి హిజ్కియా జీవితంలో మనం చూస్తే హిజ్కియా దేవుని వైపు తిరిగి ప్రార్థన చేశాడు, కన్నీరు కార్చాడు, దేవుని యొక్క పాదాలు పట్టుకున్నాడు. నేను ఎంత యథార్థంగా జీవించానో నీకు తెలుసు కదా ప్రభువా, నాకు సహాయం చేయి, నన్ను కరుణించుము అని ప్రార్థన చేశాడు. హిజ్కియా పక్షముగా దేవుడు కార్యం చేసి పదిహేను సంవత్సరములు ఆయుష్కాలమును పొడిగించి అతని యొక్క జీవితంలో అద్భుతం చేసినట్లుగా, తన కార్యమును దేవుడు సఫలం చేసినట్లుగా, తను అనుకున్న కార్యమును దేవుడు సఫలం చేసి పదిహేను సంవత్సరముల ఆయుష్కాలమును దేవుడు పొడిగించి అతనికి ఆశీర్వాదమును దేవుడు ఇచ్చి ఉన్నాడు. మన ప్రార్థన ఆలకించే దేవుడు. దేవుని బిడ్డలారా, మనము దేవునికి ప్రార్థన చేయాలి, దేవుని వైపు తిరగాలి, దేవుని దగ్గరకు రావాలి. దానియేలు జీవితంలో ముమ్మారు ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తాం. దావీదు దినమునకు మూడు మార్లు ప్రార్థన చేశాడు. ఈరోజు నీవు కూడా ఎంతసేపు ప్రార్థన చేయగలుగుతూ ఉన్నావు? ఎంత సమయం దేవునితో గడపగలుగుతూ ఉంటున్నావు? ఈరోజు నువ్వు దేవునితో సమయాన్ని గడిపినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు, ప్రభువుని అడిగినప్పుడు ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు, సహాయం చేసే దేవుడు, నీకు తన కృపను అనుగ్రహించే గొప్ప దేవుడిగా నిలిచి ఉన్నాడు. కాబట్టి ఎవరైతే దేవుని వైపు తిరిగి దేవుణ్ణి అడుగుతారో వారి ప్రార్థనను, విన్నపమును ఆయన ఆలకించి వారి కార్యమును నిర్వహిస్తాడు, సఫలం చేస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు స్తోత్రం. దినం శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు, మాతో మీరు మాట్లాడారు. మేము మీ వైపు తిరిగినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు మా విన్నపమును, మా ప్రార్థనను ఆలకించే దేవుడు, మా కార్యమును సఫలం చేసే దేవుడు ప్రభువా, మీకు వందనాలు. ఈరోజు ప్రతి ఒక్కరి ఆశను నెరవేర్చి, ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి సమాధానం దయచేయమని, నీ కృపలో భద్రపరచమని యేసు నామమును అడిగి వేడుకొని ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.